వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మోషే ఆలోచన ఏంటి తెలుసా? నన్ను బ్రతికించిన దేవుడు, అందరూ చచ్చిపోతున్నప్పుడు, చిన్నప్పుడు మనకు తెలుసు, మోషే పుట్టినప్పుడు రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, పుట్టిన మగపిల్లలందరూ చంపబడాలి. మోషే అనుకోండి, అప్పుడే చచ్చిపోయింటే బాగుండు కదా, నేను ఈ నలభై సంవత్సరాలు ఈ భయంకరమైన అరణ్యంలో తిరుగుతూ ఉండడం, ఇశ్రాయేలు దేశంలో ఉండేటువంటి టెంపరేచర్ ఇప్పుడు మన ఎండాకాలంలో ఉన్న టెంపరేచరే, అంత భయంకరంగా ఉంటుంది అక్కడ, అంత భయంకరంగా. ఇంకా ఉదయాన్నే మందలు తోలుకుంటూ ఆ కొండపైకి వెళ్ళాలి అంటే, మళ్ళీ కొండ దిగాలి అంటే ఎంత కష్టం ఒకసారి ఆలోచించండి. మనం ఇక్కడి నుంచి అక్కడికి ఆటోలో పోయి కార్లో పోవడానికి షు షు అనుకుంటుంటాం. మరి మందలను తోలుకుంటూ కొండపైకి ఎండలో తిరగడం నలభై సంవత్సరాలు అంత సులువైనటువంటిదా? కాదు. అప్పుడు అతనిలో తలంపులు వస్తున్నాయి, నేను అందరూ చనిపోతున్నప్పుడు బ్రతికించిన దేవుడు ఏమైపోయాడు? నేను చనిపోకుండా మొసళ్ళకు, అంటే ఆ నైలు నదిలో ఒకవేళ వదిలేస్తే మొసళ్ళకు నేను బలి కావాలి, బలి కాకుండా కాపాడిన దేవుడు ఏమైపోయాడు? ఏమైపోయాడు? ఎందుకు నా జీవితంలో ఇంటర్ఫీర్ కావడంలా? లేకపోతే రాజప్రసాదంలో నేను పెరుగుతున్నప్పుడు నాకు అన్ని నేర్పించిన జ్ఞానం ఇచ్చిన దేవుడు ఎక్కడికి పోయాడు? ఎక్కడికి పోయాడు? అలాంటి పరిస్థితుల్లో దేవుడు దర్శించాడు. అందుకే ఇప్పుడు చూడండి మూడవ అధ్యాయం రెండవ వచనం.
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు.
దేవుని బిడ్డలారా, ఎవరు ప్రత్యక్షమైనారు? మోషే అడగలేదు. మోషేలో ఒంటరితనం ఉంది, నలభై సంవత్సరాల ఒంటరితనం ఉండగా దేవుడు ఆ పొద నడిమినకు వచ్చాడు, పొద నడిమికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, అంటే మోషే జీవితం ఏ రకంగా ఉందంటే ఆ పొదలాగా ఉందండి, కాలిపోతున్నాడు. ఏమైపోయింది నా యొక్క జ్ఞానం, ఏమైపోయింది నా పరిస్థితి, ఏంటి ఇట్లా మారిపోయాను, ఎవరున్నారు, ఎందుకు నేను ఇట్లా అయిపోయాను అని తనలో తాను కాలిపోతూ ఉండగా దేవుడు అతని దగ్గరికి వచ్చాడు. మోషే రా మోషే. దేనికి వచ్చాడు తెలుసా దేవుడు? ఇప్పుడు చూడండి, కాగా రమ్ము, ఫరో యొద్దకు నిన్ను పంపెదను,
ఇశ్రాయేలీయులైన నా ప్రజలను
ఇశ్రాయేలీయులైన నా ప్రజలను.
నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. అందుకు మోషే,
చాలు. ఎందుకు పిలిచాడండి దేవుడు? రా మోషే, నేనేం చేస్తాను తెలుసా, ఫరో యొద్దకు పంపేది. I will send you back to the palace again. తిరిగి ఆ రాజనగర్లోనికి పంపిస్తా. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే నిన్ను పంపిస్తా. ఎందుకు ఎందుకు అంటే ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వచనం చూడండి.
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చియున్నాను.
ఇక్కడ దేవుడు ఒక గొప్ప బాధ్యతను పెడుతున్నాడు. ఏంటి ఆ బాధ్యత తెలుసా? ఏంటి ఆ బాధ్యత తెలుసా?
మోషే, ఫరో యొద్దకు నేను పంపుతాను, కానీ నువ్వు చేయబోయే పని ఏంటి తెలుసా? ఫరో కంటే గొప్ప వ్యక్తిగా నిన్ను మారుస్తాను నేను. ఫరో కంటే గొప్ప వ్యక్తిగా. ఎంత గొప్ప వ్యక్తి అంటే దేవుని బిడలారా, ఆ లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలను నడిపించే బాధ్యత ఇచ్చాడండి. ఫరో ప్యాలెస్లో ఉండి పరిపాలించాడు. మోషే నలభై సంవత్సరాలు నడుస్తూ ఉండగా, ప్రజలందరూ కదులుతూ ఉండగా, ఒక చోట ప్రజలు ఉన్నప్పుడు పరిపాలించడమే చాలా కష్టం అండి. ఒక చోట ఇక వెళ్ళిపోతూ ఉన్న ప్రతిరోజు ప్రయాణమే, లక్షల మంది ప్రయాణం అవుతుండగా వాళ్ళను పరిపాలించడం అంత సులువు కాదు. దేవుడు అన్నాడు, మోషే నేను నీకు తోడుగా ఉంటాను. మోషే, you are feeling loneliness కదా, ఇప్పుడు ఎవరుంటారో తెలుసా తోడుగా? నేనుంటాను నీకు. నీ యొక్క హెర్క్యులస్ ఛాలెంజ్ అండ్ టాస్క్ మధ్య నేనుంటాను మోషే. నలభై సంవత్సరాలు ఎవరిని ఒంటరితనం తొలగించలేని భయంకరమైన ఒంటరితనం కదా, ఇప్పుడు నేనుంటాను. ఆ ఒంటరితనంలో ఉండి తిరిగి నలభై సంవత్సరాలు నీవు ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తావు. ఎవరు తెలుసా నీ దేవుడు? నీ ప్రొఫెషన్లో నీ యొక్క స్థానము ఒకవేళ తగ్గించబడినటువంటి స్థానంగా మారిపోయిందా, అది చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లే ఎక్కడ నీ స్థానం తగ్గించబడినా, ఒక ఒంటరితనం ఫీల్ అవుతూ ఫీల్ అవుతూ ఉంటే ఈరోజు నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మండుచున్న పొద దగ్గరికి వచ్చాడు. వచ్చి, మోషే రా మోషే, ఫరో యొద్దకు నేను పంపుతాను. దేనికి? పాలు తేనెలు ప్రవహించు దేశానికి నువ్వు నడిపిస్తావు మోషే. దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? నీ యొక్క కుటుంబంలోనే కాదు, నీ ప్రొఫెషన్లో ఒంటరిగా నువ్వు ఫీల్ అవుతూ ఉన్నా, నాకెవ్వరు లేరు, నా పరిస్థితి ఎందుకు ఈ రకంగా దిగజారిపోతుంది అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, మోషేను ఫరో కంటే గొప్ప వ్యక్తిగా చేశాడు. ఫరో కంటే గొప్ప వ్యక్తిగా చేశాడు మోషే జీవితంలో. అందుకే ఆ ఒంటరితనంలో దేవుని యొక్క ఇంటర్ఫీరెన్స్ వచ్చింది. అయిపోయింది ప్రియమైన వార్లరా. ఎంత గొప్ప అద్భుతం అంటే ఆకాశం నుండి ఆహారం పడుతుంది, ఆకాశం నుండి ఆహారం పడుతుంది. ఆకాశం నుండి రెండే రెండు పడతాయి. ఒకటి వర్షం పడుతుంది లేదా మంచు పడుతుంది, రెండవదిగా వడగండ్లు పడతాయి. ఇంతే, ఆహారం పడదు. కానీ మోషే యొక్క ఒంటరితనంలోనికి దేవుడు వస్తే నీటి పదార్థాలే పడతాయి. వర్షమైనా మంచైనా లేకపోతే వడగండ్లైనా నీటికి సంబంధించినవి, ఆహారం కాదది. కానీ దేవుడు ఆకాశములో నుండి దేవదూతల ఆహారాన్ని దయచేశాడు. నీ దేవుడు నీ ఒంటరితనంలోనికి వస్తే అన్ఇమాజినబుల్ మిరకల్స్ జరుగునుగాక, మానవాతీతమైన గొప్ప కార్యములు జరుగునుగాక, ఊహించలేని గొప్ప కార్యములు జరుగునుగాక. దేవుని బిడ్డలారా, మోషే యొక్క ఒంటరితనం ఫార్టీ ఇయర్స్ ఆఫ్ లోన్లీనెస్. దేవుడు అతని ఒంటరితనంలోనికి వచ్చాడు. మూడో వ్యక్తి ఎవరు తెలుసా అండి? రండి, న్యాయాధిపతులు ఆరవ అధ్యాయం, న్యాయాధిపతులు ఆరవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం.
యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా,
ఎక్కడున్నాడు గిద్యోను అనేటువంటి వ్యక్తి? గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా. ఎక్కడున్నాడండి గిద్యోను? గానుగ చాటున. అంటే మనిషి ఉన్నాడు, కానీ మనిషి ఎక్కడ ఈ గోధుమలను క్లీన్ చేసుకోవాలి తెలుసు? దుల్లగొట్టడం అంటే క్లీన్ చేయడం. గోధుమలను ఆ యొక్క అన్వాంటెడ్ మెటీరియల్ నుంచి వేరు చేస్తున్నాడు. వేరు చేసేటువంటి సందర్భం ఏంటి తెలుసా? బయట చెరగాలి. ఎక్కడైనా చెరగడం అనేటువంటిది అందరి ఆ ఫ్రీ ప్లేస్లో చెరు చెరుగుతారు, లేదా ఆ క్లీనింగ్ అనేటువంటిది ఒక ఖాళీ ప్రదేశంలో జరుగుతుంది. కానీ గోధుమలను గానుగ చాటున దుల్లగొట్టుచుండగా, దేవుని బిడ్డలారా, అంటే గానుగ చాటున దాక్కునున్నటువంటి ఒంటరి వాడైన గిద్యోను, అతని జీవితంలో ఎలాంటి ఒంటరితనం తెలుసా? ఒక వృక్షము దగ్గరికి వచ్చి ఆ వృక్షము క్రింద యెహోవా దూత ఎక్కడికి వచ్చాడండి? వృక్షము క్రింద కూర్చునెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లుగా గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా. దేవుని బిడ్డలారా, గిద్యోను ఎలాంటి ఒంటరితనం తెలుసా? దాంకున్నటువంటి ఒంటరితనం. అంటే తన శత్రువుల దాడికి మొత్తము క్లీన్ అయిపోయిందండి. ఎలాంటి శత్రువులు తెలుసా వచ్చినటువంటి శత్రువులు? బైబిల్లో చూడండి, ఆ నాలుగవ వచనం,
వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను కాని ఎద్దును కాని గాడిదను కాని జీవన సాధనమైన మరి దేనిని కాని ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు.
ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు. ఆరో వచనం, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి, ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు. రెండు మాటలు మీ ఎదుట ఉంచుతాను. ఒకటి, ఉండనీయలేదు, ఏది కూడా ఉండనీయలేదంట. శత్రువు వచ్చాడు, వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే మొత్తం క్లీన్ చేసుకొని వెళ్ళిపోయాడు. రెండవదిగా వాళ్ళు మిక్కిలి హీన దశకు వచ్చారు, వర్స్ట్లో కూడా వర్స్ట్ కండిషన్కి వచ్చారు. ఎలాంటి శత్రువులు తెలుసా? వాళ్ళ దగ్గర ఏదీ లేకుండా చేసి వారిని ఒంటరిగా చేసినటువంటి శత్రువు. వాళ్ళ దగ్గర ఉండాల్సిన ఆశీర్వాదాలు ఏదీ లేకుండా చేసినటువంటి శత్రువు అండి. అందుకే ఇప్పుడు దాంకొని ఉంటున్నాడు. ఒకవేళ చాటలో ఏమైనా గోధుమలను దుల్లగొట్టుచున్నాడో నాకు తెలియదు, ఒక చాట ఎత్తుకొని పోతారేమో, నా దగ్గర ఉండేటువంటి ఈ గుడ్డను ఎత్తుకొని పోతారేమో, ఇది కూడా పోతుందేమో అని భయముతో ఒంటరిగా దాంకొన్నటువంటి గిద్యోను అండి. దాంకొన్నటువంటి గిద్యోను అంటే మొదటిగా చూపించాను కుటుంబంలో ఉండేటువంటి ఒంటరితనం, రెండవదిగా అతని జీవితంలో అతడు ఉండేటువంటి ఉన్నతమైన స్థాయిలో నుంచి పడిపోయిన ఒంటరితనం, మూడవదిగా శత్రువుల ద్వారా కలిగినటువంటి ఒంటరితనం, శత్రువులు కలగజేసిన ఒంటరితనం. మిక్కిలి హీన దశకు వచ్చాడు, మిక్కిలి హీన దశకు వచ్చారు, ఇంక్లూడింగ్ గిద్యోను. గిద్యోను కూడా వచ్చేసాడు. అందుకే ఈ హీన దశ ఎలాంటి హీన దశ తెలుసా? ఇంకా నెక్స్ట్ స్టేజ్ మరణమే వాళ్ళకు. అంటే ఉండేటువంటిది కూడా పోయి పోయిందంటే ఇంక అయిపోయి వాళ్ళ జీవితంలో మరణం తప్ప ఇంకొకటి లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు తన దూతను పంపాడు. ఎవరు తెలుసా నీ దేవుడు? నీ మిక్కిలి హీన దశను చూస్తున్నాడు, నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి దాడిని చూస్తున్నాడు, నీ యొక్క నీ యొక్క బిడ్డలపైన జరుగుతున్నటువంటి దాడిని చూస్తున్నాడు. హీన దశను దేవుడు చూస్తున్నాడు. ఇర్రిపేరబుల్ లాస్ అనేటువంటి వాళ్ళ ఎదుట జరుగుతూ ఉండగా దేవుడు చూచి ఒక దూతను పంపించాడు. దూతను పంపించి అంటున్నాడు, గిద్యోను రా గిద్యోను, నేను నిన్ను వాడుకుంటా, నేను నిన్ను వాడుకుంటా. దేవుని బిడ్డలారా, మిక్కిలి హీన దశలో నుంచి ఆ గిద్యోను ఎలాంటి స్థాయికి వెళ్ళిపోయాడు తెలుసా? వారిని జయించేటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు. ఎవరు నీ దేవుడు తెలుసా? నీ ఒంటరితనం నేను ఎక్కడికి తీసుకొని వెళ్తాను తెలుసా? శత్రువుల ద్వారా వచ్చిన ఒంటరితనము. వాళ్ళు నీ దగ్గర ఉండేవన్నీ తీసుకొని వెళ్ళిపోతారండి, తీసుకొని వెళ్ళిపోతారు. పాతకాలం, ఇప్పుడు యుద్ధాలు వేరుగా ఉన్నాయి. పాతకాల యుద్ధాలు మనం గమనిస్తే ఇప్పుడు యుద్ధాలు ఏంటి? ఒక చోట కూర్చొని బటన్ అంతితే బాంబు పడి చచ్చిపోతారు. ఆ దినాల్లో ఉండేటువంటిది అది కాదు. వచ్చినటువంటి వ్యక్తి యుద్ధము చేసే వ్యక్తిని సైకలాజికల్గా దెబ్బతీస్తారండి. అంటే వాళ్ళకు ఏవేవి పనికి వస్తాయి మొత్తం వాటన్నిటిని డ్యామేజ్ చేయడం ప్రారంభిస్తారు. లాస్ట్కు వస్తువులు లేవా, భార్య పిల్లలను తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడుండే యుద్ధాలు అవి కాదు. ఇప్పుడుండే యుద్ధాలు బటన్ నొక్కితే డబ్బే కాదు, బాంబులు కూడా పడతాయి. బాంబులు కూడా పడేటువంటి యుద్ధాలు. మనిషి వెళ్ళాల్సిన పనులే, మనిషి యుద్ధం చేయాల్సిన పనులే, తక్కువ మనిషి యుద్ధం చేయడం. కానీ దేవునికి స్తోత్రం, ఆ దినాల్లో మిక్కిలి హీన దశకు వచ్చినటువంటి పరిస్థితి, అలా ఒంటరిగా ఉన్నాడు. హీన దశకు వచ్చి ఒంటరిగా ఉన్నాడు. ఇప్పుడు అనుకుంటున్నాడు, శత్రువు ఎక్కడ నన్ను చూసి నా జీవితంలో ఈ కార్యాలు చేస్తాడో, నాకుండేటువంటి మిక్కిలి హీన దశ నుండి ఇక చచ్చిపోయే పరిస్థితులకు నడిపిస్తాడో అనుకొని బాధపడుతుండగా దేవుని దూత దిగి వచ్చాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నా. నీ కుటుంబము నీ శత్రువులను బట్టి హీన దశకు వస్తూ ఉందా? ఈరోజు ఈ దేవుడు మాట్లాడే మాట ఏంటి తెలుసా? నీ హీన దశను నేను ఉన్నతమైన స్థితిగా మారుస్తాను. హల్లెలూయా. దానికి అవసరమైన వాగ్దానం ఏంటి తెలుసా? చూడండి, యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును.
వారిలో ఒంటరి అయిన వాడు ఎంతమంది అవుతాడంట?
వెయ్యి మంది.
ఎట్లా అవుతారు? ఒంటరి వ్యక్తి వెయ్యి మంది ఎట్లా అవుతారు? అంటే ఒకటి పక్కన మూడు సున్నాలు పెట్టడం చాలా ఈజీ. ఒక వ్యక్తి వెయ్యి మంది కాగలడా? కాలేడు. ఎందుకంటే ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తున్నా అంటే, ఒక గిద్యోనుతో మాట్లాడి మిక్కిలి హీన దశకు తీసుకొని వెళ్ళే మిద్యానీయులను ఏ రకంగా జయించగలడండి? ఏ రకంగా జయించగలడు? ఇంపాసిబుల్. దేవుని బిడ్డలారా, మిక్కిలి హీన దశకు తీసుకొని వచ్చే వాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఉంది, మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. అంటే గిద్యోనుతో కలిసి యుద్ధం చేయడానికి ఎవరు వస్తారు చెప్పండి? శత్రువులు మిడతల దండంతగా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు విస్తారంగా, మిడతల దండ అంటే కనుచూపు మేర ఉండడం మిడతల దండ అండి. అలాంటి పరిస్థితిలో దేవుడు అంటున్నాడు, మిద్యాను సారీ గిద్యోను, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా రా, నేను నిన్ను వాడుకుంటా. మి నేనుంటే గిద్యోను ప్లేస్లో అడిగిండు, ప్రభా నన్ను ఒక్కరిని పిలుస్తున్నా, మిగిలిన వాళ్ళు ఎట్లా ప్రభా యుద్ధం చేయాలి? అడిగాడా? అడగలేదు. ఎందుకు అడగలేదు తెలుసా? గిద్యోనుకు దేవుని దూత వచ్చి మాట్లాడుతున్నప్పుడు అర్థమైపోయింది, నా దేవుడు తన దూతను పంపి నాతో మాట్లాడుతున్నాడు అంటే నన్ను దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్న తర్వాత చాలామందికి కొన్ని ప్రశ్నలు వస్తాయి. నా జీవితంలో దేవుడు చేస్తాడా అని అనుమానంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఏమవుతుందిలే ఇంతేలే అని అనుకున్నావా? గిద్యోనులాగా నిన్ను దయ దేవుడు దర్శించడు. నువ్వు నమ్మాలి నా దేవుడు చేస్తాడని. గిద్యోనును ఒక్కరు ఒక్కరినే దేవుని దూత మాట్లాడాడండి. మిగిలిన వాళ్ళంతా ఎట్లా వచ్చారు యుద్ధానికి? ఏ రకంగా వచ్చారు చెప్పండి? ఎవరు వాళ్ళని ప్రేరేపించారు చెప్పండి? దేవుని బిడ్డలారా, ఎవరు ప్రే దేవుడే ప్రేరేపించాడు, దేవుడే ప్రేరేపించాడు. నీ జీవితంలో నువ్వు దేవుని నమ్మగలిగితే, దేవుని నమ్మగలిగితే దేవుడు గిద్యోను కొరకు ఒక సైన్యాన్ని రెడీ చేశాడు. సైన్యాన్ని రెడీ చేశాడు అంటే మిక్కిలి హీన దశకు అందరూ వచ్చిన తర్వాత యుద్ధం చేయమంటే ఎవరైనా చేస్తారండి? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనం అందరము ఇంట్లో సామాన్లు పోయినాయి, తిండి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి రండి యుద్ధం చేస్తామంటే ఏమంటారు మీరు? తిండి తినక వీక్ అయిపోయాం, మేమెక్కడ యుద్ధం చేస్తాం, మా మా ఇంట్లో ఉండేవే మేము జయించలేకపోతున్నాం, ఎవరినో పోయి జయించడం ఏంటి? ఖచ్చితంగా అడుగుతాం. గిద్యోను జీవితంలో దేవుడు ఇంటర్ఫీర్ అయినప్పుడు దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? యుద్ధమే కాదు, యుద్ధం చేయడమే గొప్ప విషయం అనుకుంటాం మనం. ఆ యుద్ధానికి ప్రజలను దేవుడు నడిపించాడండి, యుద్ధానికి నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలు ప్రేరేపించాడు దేవుడు. నీ జీవితంలో దేవుని నమ్ము చాలంతే. నా జీవితంలో ప్రభు చేస్తాడు, నా కుటుంబంలో ప్రభు చేస్తాడు, నన్ను దేవుడు దర్శిస్తాడు అని నువ్వు నమ్మగలిగితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మితే సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మకపోయావా ఇంపాసిబుల్. నీ ఒంటరితనంలోనే నువ్వు ఉంటావు, ఎవరు పట్టించుకొని పరిస్థితిలోనే ఉంటావు.
దేవుని బిడ్డలారా, అసలు గిద్యోను దగ్గరికి ఎందుకు వచ్చాడు? వేరే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, గిద్యోను దగ్గరికి ఎందుకు వచ్చాడు తెలుసా? ఇదే కారణం. గిద్యోను దేవుని నమ్మాడు. దేవుడు నన్ను వాడుకుంటాడు. హీన దశకు వచ్చిన ఈ పరిస్థితుల్లో దేవుడు దేవుడు దీవిస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు యుద్ధానికి సైన్యాన్ని నడిపిస్తాడు, మేము యుద్ధం చేస్తాం, తిరిగి మేము మా రాజ్యాన్ని మేము పొందుకుంటాం అని నమ్మినాడు. కాబట్టి దేవుడు గిద్యోను దగ్గరికి పంపించాడు. మిగతా వాళ్ళ దగ్గరికి పంపలే. మిగతా వాళ్ళంతా ఎవరు తెలుసా? డౌట్ పడిన వ్యక్తులు. నీ జీవితంలో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం, సమస్తము సాధ్యమే. ఈరోజు దేవుడు అంటున్నాడు, మీలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. వెయ్యి రూపాయలు వస్తుంది కాదు, వెయ్యి మంది అగును. ఆ వెయ్యి మందిని అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని దేవుడు నడిపిస్తాడు అని అర్థం. అంటే దాని దానికి ఇంకొక అర్థం ఏంటంటే, ఒక వ్యక్తిని పిలుచుకోలేక ఒంటరితనంలో ఉన్నావు, నీ చేత కాలేదు, నేను తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని నీ కొరకు పిలుస్తా. అంటే దేవుడు చేసేటువంటి ఫీలింగ్ ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఒక్క వ్యక్తి దగ్గరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది రావడం అది ఒక అద్భుతం కాకపోతే ఇంకేంటండి? దేవుని బిడ్డలారా, గిద్యోను యుద్ధము చేసి విజయాన్ని సాధించాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఒంటరితనం ఏ రకంగా ఉంది? దేవుడు అంటున్నాడు, ఒంటరి అయిన అబ్రహామును పిలిచి తిని అతని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ఆదాము జీవితంలో కుటుంబపరమైన ఒంటరితనాన్ని తొలగించాడు. మోషే జీవితంలో మోషే జీవితంలో తన తన యొక్క ఉన్నతమైన స్థానంలోంచి పడిపోయినప్పుడు దేవుడు అతని ఒంటరితనాన్ని దర్శించాడు. గిద్యోను యొక్క ఒంటరితనం ఏంటి తెలుసా? దేశమే మిక్కిలి హీన దశకు వచ్చినటువంటి పరిస్థితుల్లో గిద్యోను దేవుడు దర్శించాడు. ఇది నాన్న మనలో ఉండేటువంటి ఒంటరితనం ఏదైనా సరే దేవుడు దర్శించాలని కోరుతున్నాడు. అంటే ఒంటరితనం యొక్క మరొక అర్థం ఏంటి తెలుసా? నీ దగ్గర అంతవరకు చాలా ఉన్నాయి, అన్నీ అయిపోయి you will become all alone. అన్నీ అయిపోయింటాయండి. ప్రార్థన లేకుండా, భక్తి లేకుండా, ఆశీర్వాదం లేకుండా, ఆరోగ్యం లేకుండా, అన్నీ లేకుండా you will feel so empty, so alone, so unwanted. ఎవ్వరూ పట్టించుకోనటువంటి ఒక వ్యక్తిగా మారిపోయావా? అలాగైతే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు నేను దర్శించి తిని అతని పెక్కుమంది అగునట్లు చేసి తిని. ఈరోజు ఆ మాట నమ్ముతున్నావా? నువ్వు నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే నీ ఒంటరితనాన్ని దేవుడు దర్శించునుగాక, కార్యములు జరిగించునుగాక. It's it's not a theory. Christian life is a practical life. దేవుని బిడ్డలారా, ఇది మీకే కాదు, పరిచర్య జరిగిస్తున్న నాకు కూడా. ఈ దినాన మన చర్చికి కావాలి, ఎంత కావాలి డబ్బు అండి? ఎంత కావాలి? ఒకసారి కాలిక్యులేట్ చేయండి, ఎంత కావాలో.
కానీ our God is a God who will provide. మన దేవుడు మనకు సహాయము చేస్తాడు. అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచి పెక్కు మంది అగునట్లు చేశాడు. ఇది నాన్న భూలోకంలో ఉండే విశ్వాసులందరినీ ఏమంటారండి? అబ్రహాము సంతానం అంటారు. ఎందుకంటారు? అబ్రహాము ఆ దినాన ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు దర్శించాడు. ఈ దినాన అబ్రహాము జీవితాన్ని మన ఎదుట ఉంచి, ఆదాము జీవితాన్ని మన ఎదుట ఉంచి, గిద్యోను జీవితాన్ని మన ఎదుట ఉంచి, మోషే జీవితాన్ని మన ఎదుట ఉంచి ఒంటరితనాన్ని తొలగించిన దేవుడు మన కుటుంబంలో కూడా కార్యాలు జరిగించునుగాక. మనలో కార్యాలు జరిగించినట్లు ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. విశ్వాసంతో దేవుని వైపు చూద్దాం. దేవుడు ఏదైనా మన జీవితంలో కార్యాలు జరిగించగలడు. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా,
నా గొప్ప యేసయ్యా,
నాకేది కొదువలేదయా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీవుంటే చాలు యేసయ్యా,
నాకేది
కొదువలేదయా. నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా. కరువు కాలాలు కష్ట సమయాలు, కరువు పెట్టిన బాధింపచూచిన, కరువు కాలాలు కష్ట సమయాలు నన్ను భయపెట్టిన బాధింపచూచిన, వ్యాధులతో బందీనైనా శ్రమలలో నేను సోలిపోయినా, వ్యాధులతో బందీనైనా శ్రమలలో నేను సోలిపోయినా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది నీవుంటే చాలు యేసయ్యా, నన్నేది తాకలేదయా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా. నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా. ముల్లా బాటైనా గాఢాంధకారమైన ఎతైన కొండలైన లోతైన లోయలైన, ముల్లా బాటైనా గాఢాంధకారమైన ఎతైన కొండలైన లోతైన లోయనైనా, నీ కృప నన్ను వీడలేదయా, నీ దండము నన్ను ఆదరించునయా, నీ కృప నన్ను వీడలేదయా, నీ దండము నన్ను ఆదరించునయా, నీవుంటే చాలు యేసయ్యా, నన్నేది ఆపలేదయా, నీవుంటే చాలు యేసయ్యా, నన్నేది ఆపలేదయా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కోపలేదయా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా మీకు మహిమ, యేసయ్యా మీకు ఘనత, యేసయ్యా మీకు ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రం ప్రభా. ఇది నాన్న ఒంటరితనాన్ని గురించి మాట్లాడారు ప్రభా. అందరు ఉన్న అందరి మధ్య ఒంటరిగా, అన్ని ఉన్నా వాటి మధ్య ఒంటరిగా, ఏదో కోల్పోయిన వ్యక్తిగా, ఏదో నిరాశ నిస్పృహ కలిగిన వ్యక్తిగా, ఏదో ఖాళీతనం కలిగిన వ్యక్తులుగా ఎవరు ఇక్కడ ఉన్నా, ఏ పాపాన్ని బట్టి ఆ పరిస్థితులు వారి జీవితాలకు వచ్చినా, దేవా నీ యొక్క సిలువ రక్తాన్ని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నా, నీ సిలువ రక్తాన్ని ఇప్పుడు ఆశ్రయిస్తున్నా, నీ సిలువ రక్తము కడుగునుగాక. మా ఒంటరితనానికి, మా కుటుంబంలో ఉండే పరిస్థితులకు, మా యొక్క జీవితాల్లో ఉండే పరిస్థితులకు, మా దేశంలో ఉండే పరిస్థితులకు ఏ పాపం కారణమైన మేము ఒప్పుకుంటున్నాం ప్రభా. నీ సిలువ రక్తము దిగి వచ్చునుగాక, మమ్మల్ని కడుగునుగాక, మా కుటుంబాలను కడుగునుగాక, మా దేశమును కడుగునుగాక. దేవా మీ కార్యాలు జరుగునుగాక. నజరేయుడైన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. శక్తి కలిగిన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. ప్రభావము కలిగిన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను తండ్రి. దేవా మమ్మల్ని మీ రక్తముతో కడగండి, మీ కార్యములు జరుగునుగాక తండ్రి. ఎవరి జీవితంలో ఏ ఒంటరితనం కూడా వెళుతూ ఉన్నా, ఎంతమంది తమ పాపాలను మీ రక్తముతో కడుక్కోవడానికి ఇష్టపడి అడిగారో నాయన, అలాంటి ఒక్కొక్కరి జీవితాల్లో ఇప్పుడు మీరు ఇంటర్ఫియర్ కండి ప్రభా. ఆదాము దగ్గరికి వచ్చావు, అబ్రహాము దగ్గరికి వచ్చావు, మోషే దగ్గరికి వచ్చావు, గిద్యోను దగ్గరికి వచ్చావు ప్రభా. తండ్రి ఇప్పుడు మా మధ్య మీరుండగా ఎవరు అడుగుతున్నారో వారి జీవితంలో ఉండ ఒంటరితనం పైకి నా దేవుని శక్తి దిగి వచ్చునుగాక.
ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునని సెలవిచ్చావు ప్రభా. ఎన్నిక లేని వాడు బలమైన జనాంగమగునని సెలవిచ్చావు ప్రభా. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను తండ్రి, ఎన్నిక లేని ప్రతి జీవితము ఆశీర్వాదకరమైన జీవితముగా మార్చబడునుగాక, కుటుంబముగా మార్చబడునుగాక తండ్రి. కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. ఎక్కడ ఎక్కడ సాతాను శక్తులు వ్యక్తులు పనిచేశారో ప్రభా, అక్కడంతా నా దేవుని శక్తి ఇప్పుడు పనిచేయునుగాక. అపవాది క్రియలు లయమైపోవునుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక. బలమైన జనముగా మేము మారుదుముగాక. ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా, వ్యక్తులుగా తండ్రి, పరిచర్యగా, దేశముగా మేము మారుదుముగాక. యేసు నామమందు తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదనని సెలవిచ్చావు ప్రభా. ఆ మాట నెరవేరునుగాక. యెషయా అరవై ఇరవై రెండులో ఉండేటువంటి ఈ మాట, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునని సెలవిచ్చావు, ఎన్నిక లేని వాడు బలమైన జనాంగమగునని సెలవిచ్చావు, తగిన కాలమున కార్యమును త్వరపెడతారని సెలవిచ్చావు. యేసు నామమందు ఈ మూడు ఇక ప్రారంభమగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. నమ్మిన ప్రతి ఒక్కరిలో ఈ కార్యములు జరుగునుగాక. నమ్మిన ప్రతి కుటుంబంలో జరుగునుగాక. నమ్మిన ప్రతి శరీరములో జరుగునుగాక. దేవా మీకే స్తోత్రం ప్రభా. ఎవరి శరీరములో ఏ అనారోగ్యమున్నా ఇప్పుడే నీ గాయముల్లో నీ శక్తి వారి శరీరాన్ని తాకునుగాక. తల మొదలుకొని అరికాల వరకు ఎక్కడ నొప్పి, వ్యాధి, బాధ ఉన్నా నాయన, ఏ అనారోగ్యమున్నా యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, ఇప్పుడే కలుగునుగాక. ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక. శరీరంలో ప్రతి లెవెల్ నార్మల్కు వచ్చునుగాక. ప్రతి ఆర్గాన్ పని చేయునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. దేవా, మా దేశంలో కూడా మీ కార్యాలు జరిగించండి. ఎలక్షన్స్ జరుగుతూ ఉండగా తండ్రి, జరిగినటువంటి ఎలక్షన్స్, జరగబోయేటువంటి ఎలక్షన్స్ మీ దగ్గర ఉంచుతుంటున్నా. మా దేశానికి మంచి పరిపాలకులు వచ్చుదురుగాక. యేసయ్యందు భయభక్తులు కలిగిన పరిపాలన జరుగునుగాక. దేవ శ్రేష్టమైన పరిపాలకులు వచ్చుదురుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక. దేవ సాతాను కార్యములు, సాతాను ప్రయత్నాలు, సాతాను యొక్క తండ్రి ఇంటర్ఫీరెన్స్ యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాము. దేవుని శక్తి పని చేయునుగాక. తండ్రి మీరే అన్ని రకాలుగా శ్రేష్టమైన ప్రభుత్వాన్ని మీరే మాకు అనుగ్రహించి మహిమను పొందుమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఎంతమంది రాలేకపోయారో వారొక్కొక్కరిని మీ దగ్గర ఉంచుతుంటున్నా. Bring them Lord. దేవా మీరే నడిపించండి, మీ కార్యాలు జరిగించండి. మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen, amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.